అందరూ కూడా చెప్పులు వదిలిపెట్టేసి చెప్పులు వదిలిపెట్టేసి దూరం అందరూ చేతులు జోడించండి. ఈరోజు మన పూర్వీకుల త్యాగ ఫలితంగా మనమందరము కూడా శ్రీరామచంద్రమూర్తికి గొప్ప ఒక భవనాన్ని, ఒక దేవాలయాన్ని, ఒక మందిరాన్ని, ఒక స్థానాన్ని ఏర్పాటు చేయగలుగుతున్నాము. మన అందరికీ కూడా ఇండ్లున్నాయి, కానీ ఇప్పటి వరకు శ్రీరామచంద్రమూర్తికి ఒక దేవాలయం గుడి అనేది లేకపోయేది. అక్కడ చుట్టూ ఉన్నటువంటి అయోధ్య ప్రాంతంలో చుట్టూ ఉన్నటువంటి ఐదు వందల మంది రాజపూతులు ప్రతిజ్ఞ చేశారు. ఎప్పటి వరకు అయితే శ్రీరామచంద్రమూర్తి తమ యొక్క గుడిలో నివాసం ఉండరో అప్పటి వరకు మేము తలపాగా కూడా కట్టుకోము, చెప్పులు కూడా ధరించమనేటటువంటి ప్రతిజ్ఞ చేశారు. మరి అలాగే మన పూర్వీకులు, మన అన్నదమ్ములు కావచ్చు, ఏదో ఒక సంబంధం ఉన్నది మనందరికీ కూడా. అందరము హిందువులమే, ప్రియ బంధువులం కాబట్టి వారి త్యాగ ఫలితంగా, ప్రాణాల త్యాగ బలిదాన ఫలంగా మనం ఈరోజు అందరం కూడా అంగరంగ వైభవంగా అయోధ్యలో శ్రీరామ మందిరాన్ని మనము ఇరవై రెండవ తారీఖున లైవ్గా టీవీలో చూడబోతున్నాం. కాబట్టి ఆ రోజు దయచేసి ప్రతి ఒక్కరు కూడా వాకిలి చల్లుకోవాలి, ఇల్లు వాకిలి మంచిగా శుభ్రం చేసుకోవాలి, అలుకు చల్లుకోవాలి, కనీసం ఐదు దీపాలు వెలిగించుకోవాలి. ఎందుకంటే ఐదు వందల సంవత్సరాల త్యాగ ఫలితంగా మనము ఆ రోజు మన శ్రీరామచంద్రమూర్తి యొక్క ప్రాణ ప్రతిష్ఠ జరగబోతుంది. కాబట్టి దాన్ని ప్రతి ఒక్కరు కూడా టీవీలో చూడవచ్చు. అయితే మీరందరూ కూడా అందరము కలిసికట్టుగా ఉన్నాము అని తెలియజేయడానికి ఒక స్క్రీన్ పెట్టుకోండి. అందరూ కలిసి ఒకే ఉత్సవంగా మన పండుగలాగా అందరు చూస్తే బాగా చాలా బాగుంటుంది. ఎక్కడైతే అక్కడ అయోధ్యలో మందిరం ఏర్పాటు చేయబడుతుందో అలాగే ఇక్కడ కూడా మీరందరూ కూడా ఒక మందిరము ఏర్పాటు చేస్తే చాలా బాగుంటుంది. మరి ప్రతి ఒక్కరూ ఆ రోజు ఉపవాసాలు ఉండాలి.
ప్రతి ఒక్కరూ శ్రీరామనామ స్మరణ చేయాలి. శ్రీరామ జయ రామ జయ జయ రామ అని ఏదైతే నేను చెప్పించానో ఆ మాదిరిగా మన అందరం కూడా రామస్మరణ చేస్తూ ఉండాలి. రాముడు కేవలం భగవంతుడే కాదు, రాముడు ఒక గొప్ప నాయకుడు, రాముడు ఒక గొప్ప రాజు, రాముడు ఓ గొప్ప భర్త, రాముడు ఒక గొప్ప అన్న, రాముడు ఒక గొప్ప కుమారుడు కూడా ఉన్నాడు, ఒక గొప్ప తండ్రి. అటువంటి అన్ని బాధ్యతలు కూడా కేవలము ఎవరి గురించి సీతమ్మను వాడు వదిలిపెట్టుకున్నాడు గుర్తుపెట్టుకోండి. మనం వదిలిపెట్టుకుంటామా మన పిల్లల్ని, మన భార్యల్ని వదిలిపెట్టుకుంటామా? మన అమ్మా నాన్నని మాత్రం వదిలిపెట్టుకుంటాము, కానీ భార్య పిల్లల్ని వదిలిపెట్టుకోము. కానీ ఆ శ్రీరామచంద్రమూర్తి ఎందుకు వదిలిపెట్టుకున్నాడు? ఆరాధనాయ లోకస్య ముంచతో నాస్తి మే వ్యథ. అంటే నా ప్రజలందరూ నా పిల్లలే కాబట్టి నా ప్రజల యొక్క సుఖం సంతోషం గురించి చివరికి నా ప్రియమైనటువంటి ప్రియాతి ప్రియమైనటువంటి సీతమ్మ తల్లిని కూడా వదిలిపెట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నాను అని శ్రీరామచంద్రమూర్తి చెప్తాడు. అవునా కదా? ఇప్పుడు వదిలిపెడతామా? వదిలిపెట్టండి. కానీ ఇప్పుడు మాత్రం మీరు సంకల్పం చెయ్యాలా. ఎలాగైతే అయోధ్యలో ఇప్పుడు మందిరం ఏర్పాటు చేయబోతుందో, చేయబడుతుందో, ఏర్పాటు అవుతుందో, అదే మాదిరిగా ఇక్కడ కూడా మీరందరూ కూడా మేము రాముని యొక్క వంశజులము కేవలము అంతే. ఈ భారతదేశం అంతా కూడా రామరాజ్యం లాగా నడిస్తేనే అందరు సుఖంగా సంతోషంగా ఉండగలుగుతారు. వేరే మతాల వాళ్ళు వచ్చి దాడులు చేసి ఈ రాజ్యాన్ని పరిపాలించాలి, ఈ భారతదేశాన్ని పరిపాలించాలనుకుంటే గొడవలు, అల్లర్లు, రక్తపాతం అవుతుంది తప్ప కానీ కాదు. శాంతి కేవలం మన భారతీయ సంస్కృతిలో మాత్రమే ఉంది. మీరు యూట్యూబ్లో అన్ని సమాచార పత్రాల్లో లేకుంటే మీడియాలో చూడండి, ఎక్కడ వివిధ మతాలు ఉన్నాయో అక్కడ శాంతి లేదు. ఒకరొకరు చంపుకుంటున్నారు, సస్తున్నారు, శాంతి ఎక్కడ కూడా కనిపించట్లే. కేవలం భారతదేశంలో మాత్రమే శాంతి ఉంది. ఎందుకు అంటే ఇక్కడ అన్ని మతాలు, అన్ని సంప్రదాయాలు, ఎవరైనా నల్లవాడైనా తెల్లవాడైనా ఎటువంటి వాడైనా పొట్టివాడైనా పొడివాడైనా అందరికీ కూడా సమానమైనటువంటి హక్కులు కేవలం కలగజేసే మన భారతదేశం మాత్రము ఒకే ఒక్కటి ఉంది. ఇటువంటి సంస్కృతి సంప్రదాయాలు విశ్వమంతటా కూడా వ్యాపింపజేయడానికి ఇక్కడ అన్నగారు కూడా ఓ ట్రస్ట్ ఏర్పాటు చేసి అక్కడ పుష్పాచలేశ్వర స్వామి వారి దేవాలయం గురించి చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. నాకు నేను చాలా దూరం నుంచి వచ్చాను, చాలా బాధగా అనిపించింది. ఈరోజు ఇంతమంది కనిపిస్తున్నారు, కానీ అక్కడ చూస్తే మాత్రం అలా కనిపించలే. మీరందరూ ఎలాగైతే అన్నగారికి అండదండగా ఉండి మీరు ఈ కార్యక్రమాలు చేస్తూ ఉంటే ఇక్కడ అందరము కూడా కలిసి కట్టుకునే కార్యక్రమాలు చేయగలుగుతాము. ఒకరికి ఒకరు మనము తోడుగా ఉంటేనే వారు తోడుగా ఉండగలుగుతారు. కాబట్టి ఈ మాదిరిగా ఇదంతా కూడా ఈ ఊరైనా అక్కడైనా ఎక్కడైనా ఇదంతా కూడా మన కుటుంబం లాగానే మనం భావించుకోవాలి. మరి మనం ప్రతి ఇంటికి పోవాలి, గుర్తుపెట్టుకోండి.
ప్రతి ఇంటికి అంటే వారు ముస్లిం అయినా కావచ్చు, క్రైస్తవుడైనా కావచ్చు, ఎవరైనా కావచ్చు, సిక్ అయినా కావచ్చు, బౌద్ధుడైనా కావచ్చు, జైనుడైనా కావచ్చు, మనం వెళ్ళడం మన కర్తవ్యం. ఎందుకంటే రామరాజ్యంలో రాక్షసులు కూడా ఉండేవారు, దేవతలు ఉండేవారు, మానవులు ఉండేవారు, పశుపక్షులు కూడా సుఖ సంతోషాలతో ఉండేవి. కాబట్టి మరి అటువంటి రామరాజ్యం గురించి మనమందరం కూడా సంకల్పం చేయాలని భావనతో మరి ఇప్పుడు శ్రీరాముల వారికి మనము టెంకాయ కొడదాము.
స్వామి స్వామి ఇరవై రెండో తారీఖు దీపాలు పెట్టుకోమని అందరికీ.
ఐదు దీపాలు, ఐదు దీపాలమ్మా. ఇరవై రెండవ తారీఖున ఐదు దీపాలు పెట్టాలమ్మా. ఎందుకు అంటే ఐదు వందల సంవత్సరాల త్యాగ ఫలితంగా గుర్తుగా అది ఐదు దీపాలు. ఎక్కువ కూడా మీరు పెట్టుకోవచ్చు. మంచి నువ్వుల నూనె, కల్తీ నూనెలు కాదమ్మా, లేకుంటే మంచి నెయ్యి తెచ్చుకొని నెయ్యి దీపాలనే వెలిగించండి. ఇంకెవరికైనా సందేహాలు ఉంటే అన్నగారు ఇక్కడ ఉన్నారు, మీకు అందుబాటులో ఉంటారు.
ఓకేనా?
ఓకే స్వామి, ఓకే స్వామి.
సో ఖచ్చితంగా మనము ఇరవై రెండో తారీఖున అన్న నేను చప్పట్లు కొట్టించుకోవడానికి రాలేదు, మనం అందరం కూడా చప్పట్లు కొడదాం, జ్యోతి వెలిగిస్తాం.
ఏ కళ్ళ వెళ్తాయమ్మా.
ఎప్పుడు? ఇరవై రెండో తారీఖు తర్వాత మళ్ళీ ఎక్కడ ఇరవై రెండో తారీఖు కూడా మనం జ్యోతి వెలిగించాలి, రామజ్యోతి వెలిగించాలి. ఎక్కడ? మీరు కనుక స్థలం ఆ లోపు టైం ఉంటే మీరు అందరు కూర్చోండి, ఒక స్థలం ఎన్నుకోండి, పలానా చాట ఎన్నుకోండి.
అంతేలే స్వామి.
ఆ రోజు మనం ఎలా అయితే పుష్పాచలేశ్వర స్వామి వారి సన్నిధిలో ఎలా అయితే జ్యోతి పెట్టామో మన ఊర్లో కూడా ఒక అఖండ జ్యోతి పెడదాం.
ఏయ్ కళ్ళ వెళ్తాయి నాన్న.
ఓకేనా?
ఓకే స్వామి.
ఆ స్థలంలో పెడదాం. అక్కడ మన జ్యోతి వెలిగించేసి ఆ రోజు మనం అంతా ప్రపంచానికి తెలియజేద్దాం, రామా ఇదిగో మా గ్రామంలో నీకు జ్యోతి వెలిగిస్తున్నాం, మా జీవితాల్లో, మా కుటుంబాలలో, మా గ్రామంలో కూడా వెలుగు రావాలి. తమసోమా జ్యోతిర్గమయ. ఈ రోజు రోడ్డు మీద మనం కూర్చోబెట్టిన రాముల వారిని ప్రతి ఒక్కరు నాకేం బాధ అనిపించలేదు, కానీ మనం కూడా ఒక స్థలం ఏర్పరచుకుందాం. మనందరికీ ఇల్లు ఉందయ్యా, ఒక స్థలం ఏర్పరచుకోలేమా?
ఏ తోలుతాడు.
ఒక స్థలం ఏర్పరచుకోలేమా? మీరు చెప్పండి, నేను ఐదు వేల పదాలు ఇప్పుడే ఇవ్వమంటే ఇస్తా. రాముల వారి స్థలం కోసం నేను మీ అందరి సమక్షంలో నేను ఐదు వేల పదాలు ఇవ్వమంటే నేను ఇప్పుడే ఇస్తాను. మీరు స్థలం చేసుకుని ఎప్పుడైనా మీరందరూ మాట్లాడుకోండి.
లేదు స్వామి, మేము ఇంటింటికి మాట్లాడుకొని.
నేను చెప్పినా కదా, రామువాడు మా తండ్రి, మన తండ్రి కాబట్టి ఖచ్చితంగా మనం చేద్దాం. నేను అంతిమ వరకు నేను ఉంటానని చెప్పిన, ఓకేనా?
సరే స్వామి.
మీరు ఎప్పుడు చెప్తే నేను అప్పుడు సిద్ధమే, ఓకేనా?
అంటే పెద్దలతో పెద్దలతో మాట్లాడి
రామజ్యోతి మనం అక్కడ వెలిగిద్దాం అని అన్నా. ఆ పని మీద మీరు అందరూ కూడా నిమగ్నమే నాకు తెలియజేయండి, ఓకేనా?
అంతేలే స్వామి, ఓకేలే స్వామి.
జై శ్రీరామ్. అందరూ కూడా మీరు అందరూ కూడా
జై శ్రీ
కర్పూరం
కప్పురం చెప్పండి. మీ జ్యోతి కప్పురం.
అమ్మ ఆరతి తీసుకురండి అమ్మ, మీ ఆరతి.
రండి. మీరే ఉండేది లోపల ఉండి. సైడ్ రండి మీ పిల్లలు. ఏయ్ పక్క రండి.
మీరు
అది
అనసూయక్క, తర్వాత ఇంకెవరైనా ఉంటామా?
అలా అలా ఉన్నారులే.
అందరం అమ్మా రాండమ్మా అందరూ.
సైడ్ రండి, దూరంగా రండి.
అక్షింతలు
మళ్ళీ ఆడోళ్ళు ఉంటారు.
రాండిమ్మా.
అక్షింతలు కూడా
పంచాయతీ
పక్కన పెట్టండి.
అంతే బస్, అంతే అంతే.
తిరిగి పోరేమి దేవుడి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ. అనండి, పాడండి.
శ్రీరామ
జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ. చిన్న చిన్న
రామ శ్రీరామ
జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ జయ రామ.
నీళ్ళు నీళ్ళు అన్న నీళ్ళు నీళ్ళు
అవును, ఆటో మనలో కొట్టు మూడు తక్కువ వాళ్ళు కొట్టు. అనసూయక్క కూడా మన రామజ్యోతి వెలిగించాలి ఇరవై రెండో తారీఖు. మంచి స్థలం చూడండి.
కొబ్బరికాయ కొట్టు, కొట్టండి,
నిన్నే పెడతాంలే స్వామి
ఆ టెంకాయ కొట్టండి.
కొబ్బరికాయ కొట్టు.
జ్యోతి కూడా.
పిల్లలు వెనక్కి రండి బే, వాళ్ళు వస్తూనే ఉంది ఆడవాళ్ళు.
తానా ఇట్లా జరుగునా
ఏ స్వామి వెనక పోయి చూడండి, సైడ్ రండి.
చెప్పండి అందరూ. ఓం భూర్భువః
ఓ
భూర్భువః స్వాహ తత్సవితో వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
స్వః తత్సవితుర్ వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. హే పరమేశ్వర, ప్రాణప్రదాత, సంకటత్రాత, హే సుఖదాత, జగదీశ్వర, మేమందరము నిన్ను భక్తి శ్రద్ధలతో ధ్యానిస్తున్నాము.
హే పరమేశ్వర, ప్రాణప్రదాత, సంకటత్రాత, హే సుఖదాత, జగదీశ్వర, మేమందరము నిన్ను భక్తి శ్రద్ధలతో ధ్యానిస్తున్నాము.
నీవు మా అందరికీ సద్బుద్ధినిచ్చి సత్కర్మలు చేయునట్లు ప్రేరేపించుము స్వామి.
నీవు మా అందరికీ సద్బుద్ధినిచ్చి సత్కర్మలు చేయునట్లు ప్రేరేపించుము స్వామి.
ఓం శాంతి శాంతి శాంతి.
ఓం శాంతి శాంతి శాంతి.
అమ్మంగా
ఆడిపోయినా
అయిపోయినా?
క్రికెట్ ఆడిపోయింది, క్రికెట్ ఆడికి.
ఉందిరా.
బాబు నీకు అద్దు.
అట్లనే కాక మనం అందరం కూడా ఒక ఫోటో తీసుకుందాం, మళ్ళీ మనకు గుర్తుండిపోవాలి. ఎందుకు నేను చెప్తాను, మీరు రాండి, మీరు చెప్తాను, నేను చెప్తా కదా మీకు. ఇట్లా చెప్తే మీరు ఒకసారి చెప్తే మీరు వింటారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
కప్పుగిల్లో స్వామివారి అయోధ్య నుంచి మేము ఎక్కడైనా ఏమి కలపలేదు, డైరెక్ట్ గా అయోధ్య నుంచి వచ్చినటువంటి అక్షింతలే ఇక్కడికే తీసుకొచ్చాం.
అవి ఒక్కొక్క గింజ ఆడించినట్టు కాదు, మొలిచినట్టు గింజలు.
సో అవి కొన్నే వేస్తారు, పన్నెండు ప్రపంచమంతా
ఓ గిన్నెలో ఓ గిన్నెలో అక్షతలు తెచ్చుకుని రావాలి.
అదే అదే మీరు అదే వాళ్ళు ఒక చిన్న బియ్యం కొన్ని ఇన్ని బియ్యం అయినా తెచ్చుకోండి, పసుపు కుంకుమ తెచ్చుకోండి, మనం అక్షింతలు దాంట్లో వేస్తారు.
అందులో మనం కలుపుతాం.
ఓకేనా? అది అందరికీ చెప్తారు, తెలియకుండా మీరు పక్క గిన్నె పెట్టుకోండి, తర్వాత మళ్ళీ అయినా కలుపుకోండి. ఓకేనా? హడావిడిగా ఏమీ లేదు. తర్వాత మీకు పుట్టినరోజు, పెళ్లి రోజు, మీకు ఏ అయితే మంచి రోజులు అన్నీ అనిపిస్తాయో మీ పిల్లలకి ఆరోగ్యం పరంగా స్వామివారి అక్షింతలు చల్లండి. ఓకేనా?
ఆశీర్వదించు.
ఆశీర్వదించు, ఆయన మహిమ అంటారు ఖచ్చితంగా. ఓకేనా? అందరికి వచ్చినాయి కదా స్వామి. అమ్మ ఇక్కడ మీకు ఏమేమి ఇస్తారంటే అక్షింతలు ఒకటి వస్తాయి, రామ మందిరం యొక్క దివ్య భవ్య మందిరమైనటువంటి రామ మందిరం యొక్క ప్రతిమ వస్తుంది.
ఒకరికి
ఇప్పుడు మన దగ్గర ఒక ముప్పై ఏమి ఉన్నాయి, ఇంటింటికి ప్రతి ఇంటికి అక్షింతలు వస్తాయి. మీ ప్రతి ఇంటికి కూడా ఈ కార్డు,
ఆ అక్షతలు తల మీద పెట్టుకోవాలి.
దీనిలో ఎటువంటి మేమేమి మళ్ళీ కలపలేమా, కొన్నే వస్తాయి.
శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ.
బాల్సోనా
ఈడ ఈడ
సీతారామచంద్ర ప్రభు లవకుశ కట్టాను కానీ
ఇది అబ్బాయికి తల మీద పెట్టు.
రానాయన ఒక పిల్లడు ఎవరైనా ఉన్నారమ్మా పట్టుకోండి.
ఒకరు పట్టుకోండి, ఒకరు.
తలాయించాలి, ప్రతి ఒక్కరు కూడా మోయండి అక్షింతలు. మీరు మేము మోయాలి, మన దేవుడు ప్రతి ఒక్కరు తాకాలి, ప్రతి ఒక్కరు కూడా మనం మొయ్యాలి, ప్రతి ఒక్కరు అది నేనే మొయ్యాలంటే ఏం లేదు, అందరము స్వామి లేదు, తన మన ఏం లేదు, కుల మతం ఏం లేదు, అందరం కూడా మనవాడు రాముడు. ఓకేనా? శ్రీరామచంద్ర మహారాజ్ కే.
అక్షతలు అక్షతలు గిన్నెలో తీసుకురండి. అక్షతలు గిన్నెలో తీసుకురండి కొన్ని.
చిన్న ఫోటో కొట్టు.
జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామచంద్ర మహారాజ్ కే
పెద్ద పెద్ద వాయినము.
శ్రీరామ జయ రామ
జయ జయ రామ
శ్రీరామ
శ్రీరామ జయ రామ. బోలో శ్రీరామచంద్ర భగవాన్ కి.
జై.
రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ
హారతి.
జయ రామ
జయ రామ శ్రీరామ జయ రామ జయ
జయ జయ రామ. శ్రీరామచంద్ర మహారాజ్ కే.
జై.
జయ.